సహ చట్టం రెండు వేల ఐదు మేము సైతం కార్యక్రమం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి వశిష్ఠ స్కూల్ దగ్గరలో ఆర్టీఐ రెండు వేల ఐదు శిక్షణ శిబిరం పాయింట్ ఒకటి రెండు జనవరి నాడు ఆర్టీఐఏసీటీ రెండు వేల ఐదు ప్రజా ప్రయోజన దరఖాస్తులుపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలంలో ఆర్టీఐ రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ, సామాన్యుల కోసం పోరాడే అక్షర సైన్యం ఆర్టీఐ కమిటీ ఆధ్వర్యంలో ప్రజా ప్రయోజన దరఖాస్తులు స్థానిక తహసీల్దార్, మండల అభివృద్ధి కార్యాలయం తిరుమలగిరి మండలం పౌర సమాచార అధికారులకు సహ చట్టం రెండు వేల ఐదు మేము సైతం కార్యక్రమం ద్వారా రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటివరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ప్రజా సంక్షేమ పథకాలను ప్రజల కల్పించిన మౌలిక వసతులు, ముఖ్యమైన పనులు పథకాలుపై సమాచారం కోసం స్వచ్ఛంద కార్యకర్తలు చంద్రరెడ్డి, భిక్షం రెడ్డి సహ దరఖాస్తులు అందజేయడం జరిగింది. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలంలో జనవరి పన్నెండు తేదీన స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఆర్టీఐ శిక్షణ శిబిరం వశిష్ఠ స్కూల్ దగ్గర మధ్యాహ్నం రెండు గంటలకు శిక్షణ శిబిరం కోసం ప్రజలు ఆర్టీఐ రెండు వేల ఐదు చట్టంపై దరఖాస్తులపై అవగాహన కల్పించడం, ప్రజల్ని ఆర్టీఐతో అవినీతి అక్రమాలపై పోరాటం చైతన్యం చేసే శిక్షణ కోసం రండి. సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు కట్టా నరేష్ కుమార్ నాయక్ ఆధ్వర్యంలో ఆర్టీఐ కార్యకర్తల శిక్షణ శిబిరం కోసం ఫోన్ ఎనిమిది వందల పద్నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై పాయింట్ ఏడు సున్నా తొమ్మిది ఏడు తొమ్మిది ఎనిమిది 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 నాలుగు సున్నా ఆర్టీఐ కమిటీ.